భారతదేశం భిన్నత్వంలో ఏకత్వంగా నిండి ఉంది. శతాబ్దాల కాలంగా కుల, మత, వర్ణ భేదాలను తొలగించుకుంటూ ప్రపంచానికి ఆదర్శంగా నిలిచి వికసిత భారతం దిశలో పయనిస్తుంది. మోదీ గారి దూరదృష్టి విధానాలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు భారతదేశం అభివృద్ధి మార్గంలో పయనిస్తున్న ఈ తరుణంలో కాంగ్రెస్ పార్టీ మరియు కాంగ్రెస్ పార్టీ యువరాజు కుటుంబ సలహాదారులు విదేశాల్లో ఉండి భారతదేశంలో కలహాలు సృష్టించేలాగా, భారతదేశ ప్రజల మధ్య అంతరాలు పెరిగేలాగా వర్ణం ఆధారంగా భారతదేశాన్ని విభజించాలనుకోవడం, అసంబద్ధ వ్యాఖ్యలు చేయటం దేశం యొక్క సార్వభౌమాధికారాన్ని, దేశ సమగ్రతను ప్రశ్నించడమే అవుతుంది. అవునా కాదా? ఎన్నికల సమయంలో విధానాలతో ప్రజల మనస్సులు గెలవాలి కానీ ప్రజల మనస్సుల్లో విష గుళికల్ని నాటాలని ప్రయత్నించడం ప్రజాస్వామ్య స్ఫూర్తికైతే విరుద్ధం. భారతదేశ సమగ్రత కోసం అనునిత్యం తపిస్తున్నటువంటి మోడీ గారికి ఈ కీలక సమయంలో మనందరం అండగా నిలుద్దాం. కాంగ్రెస్ పార్టీ మరియు దాని నుంచి జనించిన ఇతర పార్టీల భావజాలాలను ఎదిరించి జాతీయవాదానికి మనందరం మద్దతుగా నిలబడదాం.